మొత్తం దేశమంతా ఈవీలదే హవా నడుస్తోంది, ఎలక్ట్రిక్ వెహికల్స్. అయితే ప్రధానంగా దేశంలో విద్యుత్ వాహనాల తయారీ అమ్మకాలను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఫేమ్ 2 పథకాన్ని ప్రారంభించింది. 2019 ఏప్రిల్ నుంచి 2024 మార్చి వరకు అమలైన ఈ పథకం ద్వారా ఏపీలో మొత్తం 60,959 ఈవీలు అమ్మకాలు జరిగాయి. వీటిలో 2 వీలర్లు 55,656 ఉన్నాయట, 3 వీలర్లు 5,245, 4 వీలర్లు 58. అత్యధిక వాహనాలు అమ్ముడైన జిల్లాల్లో విశాఖపట్నం, అలాగే కృష్ణా, తూర్పుగోదావరి జిల్లాల్లో ఉన్నాయట. ఇందులో ప్రధానంగా టాప్లో అయితే విశాఖపట్నం ఉంది, 11,618 ఈవీలు అమ్ముడయ్యాయి. నెల్లూరు కాస్తంత తక్కువలో ఉంది, 3,556. అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఎంత అమ్మారు అనేది అంటే ప్రధానంగా ఇది లోక్సభలో కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి లెక్కలైతే చెప్పింది. అంటే ప్రజలందరూ కూడా ఒకటి ఈ ఈవీలు వాడడం వల్ల పొల్యూషన్ చాలా తక్కువ ఉంటుంది, ప్రజలు ఎటువంటి అనారోగ్యాలు బారిన పడకుండా కాపాడుకోవచ్చు ఈవీలు వాడడం వల్ల. దాంతో పెట్రోల్ ఖర్చు కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇది ఎందుకంటే కంప్లీట్గా కరెంటు మీద నడుస్తాయి కాబట్టి విద్యుత్ మీద ఆ ఖర్చు కూడా కలిసి వస్తుంది, పొల్యూషన్ కూడా కంట్రోల్ అవుతుంది. అలాగే ఇటీవల ట్యాక్స్లు కూడా ఎత్తేసారు, దీనికి సంబంధించి పన్నులు కూడా తగ్గించారు. అందుకే ఈవీల వాహనాల కొనుగోలు జోరైతే మళ్ళీ పెరిగింది.